ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
సేవ్ ఇండియన్ ఫ్యామిలీ ఎన్జిఓ సంస్థకి కౌన్సిలర్గా పనిచేస్తున్నటువంటి Ravi_Sharma గారు Hyderabad నుంచి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం తనతోటి. నమస్కారం అండి Ravi_Sharma గారు.
నమస్కారం అండి.
చెప్పండి సార్, అసలు పురుషుల దినోత్సవం అంటే మరి స్త్రీల ద్వారా బాధితులైన పురుషులని అర్థం కాదు కదా, దానికి పరిమితమే కాదు. మరి దీని గురించి చెప్పండి సార్.
అవునండి, మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. సో పురుషుల దినోత్సవం అనేది it's International Men's Day.
Yes,
It is being celebrated world wide.
అవును, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
ఈ దినోత్సవం మొత్తం వరల్డ్ సెలబ్రేట్ చేస్తారు. ఇంకా ఈ రోజు మెన్స్ యొక్క ఇష్యూస్ ని బయట ప్రొజెక్ట్ చేయాలనేది ఒక ఉద్దేశం ఉంటుందండి. సో ఇష్యూస్ జస్ట్ స్త్రీల ద్వారా డిస్ట్రెస్ అవ్వడం మెన్స్ కి కాదు, కాకపోతే వేరే ఇష్యూస్ కూడా ఉన్నాయి. So before going to that నేను ఒక షార్ట్ గా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లిసనర్స్ కి నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను.
అవును, చెప్పండి సార్, మీ సంస్థ గురించి చెప్పండి.
నేను సేవ్ ఇండియన్ ఫ్యామిలీ అనే ఒక ఎన్జిఓకి బిలాంగ్ చేస్తానండి Hyderabad స్టేట్ లో.
అవును,
ఇది Save Indian Family NGO actually present in all the states in India.
Okay, దేశవ్యాప్తం.
And we have a men's help line which is 8882498498. ఇది ఒక హెల్ప్ లైన్ అండి మాది.
ఇంకోసారి చెప్పండి sir, help line number.
The number is 8882498498.
Okay.
ఇది మెన్స్ హెల్ప్ లైన్ అండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఈ హెల్ప్ లైన్ పనిచేస్తుందండి. So any men all over India ఎక్కడైనా డిస్ట్రెస్ లో ఉన్నా, ప్రాబ్లమ్ లో ఉన్నా, లేకపోతే ఎలాంటి కౌన్సిలింగ్ కావాలన్నా వాళ్ళు ఈ నంబర్ ఫోన్ చేస్తారు. And we kind of do counselling for them అండి.
Okay.
Counselling involves various issues that mens are going through, which I will talk to you in another minute or two. Okay, so ఇప్పుడు మాకు మంత్లీ ఒక 37,000 40,000 కాల్స్ వస్తాయండి ఈ నంబర్ మీద with Various issues.
Very good.
ఇంకా ఈ కోవిడ్ సిచ్యువేషన్ లో అదే కాల్స్ పెరిగి 50,000 అయ్యాయి.
ఓ.
So number of calls have increase. ఇప్పుడు ఆ కాల్స్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే the number of calls tells us that how many men, పురుషులు బయట బాధితులు ఉన్నారు, how many mens are going to distress, right?
అవును.
So Save NGO all over ఇండియాలో present is all state and Hyderabad లో కూడా వాళ్ళ సంస్థ ఉంది.
ఓకే.
అండ్ నేను కౌన్సిలర్ సంస్థలో.
Okay.
So I do counselling for people who are going to distress, men. Okay, so that is background about our NGO.
Okay.
Now coming to the International Men's Day and the fundamentals and pillars of why we are celebrating International Men's Day every year.
okay.
The International Men's Day is celebrated, as you know, 19th November, and it is celebrated globally, not just India, Australia, USA, UK, everywhere it is celebrated.
అవును, ప్రతి ఏడాది. అవును సార్, 60 దేశాల్లో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు.
60 దేశాల్లో జరుపుకుంటామండి. ఫండమెంటల్ పిల్లర్స్ ఏంటంటే మెన్స్ కూడా మెంటల్ హెల్త్ ఇష్యూస్ తో పాడవుతారు.
అవును.
They go through mental health issues ఉంటాయి మెన్స్ కి కూడా.
yes. అవును.
మెన్స్ ఎక్కువగా మెన్సే సూసైడ్ కి టెండెన్సీ ఉంటుంది మెన్స్ కి.
More number of, there is high percentage of mens who are going to suicide, they are dying because of suicide, mens. Okay, next mens కి ప్రోస్టేట్ క్యాన్సర్ ఉంది అనే ఒక అవేర్నెస్ బయట తీసుకురావాలి mens, which is specific to men.
అవును. అవును.
అలాగే వేరే ఇష్యూస్ కూడా ఉంటాయి. సో ఆల్ ఇష్యూస్ ని అండర్ వన్ అంబ్రెలా కవర్ చేయడానికి we have International Men's Day. So we celebrate and this Men's Day cover all this kind of.
okay.
And ఇప్పుడు మనము మన సొసైటీలో పాజిటివ్ రోల్ మోడల్స్ ఉన్నారండి. అంటే పాజిటివ్ రోల్ మోడల్స్ అంటే ఫిలిం స్టార్స్, సినిమా స్టార్స్ కాదండి, కానీ మనం ఎవ్రీడే వాక్ ఆఫ్ లైఫ్ లో we see that we are having super heroes like army people, army jawans.
అవును. అవును.
They are all men, they are fighting for us at the border.
అవును. అవును.
వాళ్ళు వాళ్ళ లైఫ్ ఇస్తారు.
అవును.
అంతేకాదు, ఒక చిన్న పని చూస్తున్నాం మనం, డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, ఎలక్ట్రిసిటీ పోల్స్ మీద ఎక్కుతారు, వీరందరూ మెన్స్ అండి.
అవును.
సో వీళ్ళకు కాంట్రిబ్యూషన్ మన సొసైటీకి మనము గుర్తు చేసుకోవాలి కదా.
నిజమే.
So we should appreciate their contribution towards our society on how they are risking their life, mens are risking their life for our society.
అవును. definitely. అవునండి. అవును.
So ఇదొక పాయింట్ ని మనము we want to bring awareness in society through your channel, through various media, that yes, mens are also important, men contribution is important to our society అనేది that is one of the pillar of International Men's Day.
okay. అవును. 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 అంటే మీ సంస్థ ద్వారా ఇలాంటి అవగాహన తప్పకుండా అందరికీ చేరేటట్టుగా మీరు ప్రతి ఒక్కరికి తెలియజేశారు ఈ రోజు 100.2 FM ద్వారా. చాలా ప్రత్యేక ధన్యవాదాలు Ravi_Sharma గారు.
Sure
మీ బాధ్యతను మీరు చక్కగా నిర్వహించండి. ఇంకా ఈ మెన్స్ హెల్ప్ లైన్ ద్వారా చాలా మందికి హెల్ప్ చేయాలని నేను కోరుకుంటుంది 100.2 FM.
thank you అండి.
ఇంకోసారి ప్రత్యేక ధన్యవాదాలు మీకు.
Thank you అండి. Thank you very much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.